జ్యోతిష్ శాస్త్ర ప్రకారం రాముల వారు పుట్టినటువంటి నక్షత్రం పునర్వసు నక్షత్రం చైత్రమాస శుక్లపక్ష నవమితిదిగా పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి చంద్రుడు పునర్వసు నక్షత్రం కర్కాటక రాశిలో ఉండగా కర్కాటక రాశిలోనే ఆ లగ్నంలోనే గురుడు ఉచ్చక్ష ఉండగా గురు చంద్రుల యొక్క కలయిక వలన ఇది గజకేసరి యోగంగా ఉన్నటువంటి ఆ సమయంలో రాముల వారి యొక్క జననం జరిగినట్టుగా విశేషించి అభిజిత్ సమయంలో ఉన్నటువంటి ఆ ముహూర్తంలో కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో రాముల వారి జననం జరిగినట్టుగా మనకి రామాయణం స్పష్టంగా తెలియజేస్తుంది రాముల వారి ఆ జనన సమయాన్ని మనం చూసుకున్నట్లయితే బుధాదిత్య యోగం విశేషించి సూర్యుడు రాముల వారి వంశానికి మూల పురుషుడైనటువంటి ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి ఆ సూర్యనారాయణుడు విశేషించి రవి గ్రహం ఏదైతే ఉన్నదో అది దశమంలో ఉచ్చక్షేత్రంలో ఉండడం వలన ఆయన యొక్క ధర్మ మార్గంలో నిలిచినటువంటి విధానం దాని సంకేతం అలాగే విజయాలకి సంబంధించినటువంటి ఆయనకి యుద్ధంలో కలిగినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో దశమంలో ఉన్నటువంటి రవి బుధులు సంకేతంగా చెప్పబడింది అలాగే రాముల వారికి లాభస్థానంలో శుక్రుడు కలత్త స్థానంలో కుజుడు కూడా ఉచ్చ క్షేత్రం లాభస్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం ఇవన్నీ రామచంద్రమూర్తి యొక్క జాతకంలో ఉన్నటువంటి బలాలు మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాయి అంతటి దివ్యమైన ముహూర్తంతో కూడి ఉన్నటువంటి సమయం కాబట్టి చైత్రమాసంలో వచ్చేటువంటి అభిజిత్ ముహూర్తంలో ఎవరైతే రాములు వారి కళ్యాణాన్ని రాములు వారికి సంబంధించినటువంటి ఆ సమయంలో చేసేటువంటి కళ్యాణాన్ని వీక్షిస్తారో వారి యొక్క పాపాలు నశిస్తాయని శాస్త్రం విశేషించి ఈ సమయంలో చేసేటువంటి మహా సంకల్పాన్ని వీక్షించడం అత్యంత ప్రాధాన్యమైనటువంటిదిగా తెలియజేస్తున్నాను